జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి సేవ మార్గంగా ముందుకు వెళ్తున్న వ్యక్తుల రియల్ స్టోరీ the స్ఫూర్తి కెరటంలో నేడు మనతో ఉన్న ఆయన ఒక అభ్యుదయవాది, ఆదర్శమూర్తి. ఒక జమీందారీ కుటుంబంలో జన్మించి పెత్తందారీ వ్యవస్థకు భిన్నంగా వామపక్షాల భావాలతో పెరిగి సామాజిక సేవ దృక్పథంతో సిపిఐ ఎంఎల్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి 30 సంవత్సరాలు గ్రామ సర్పంచిగా సేవలు అందించి ఉత్తమ సర్పంచిగా రాష్ట్రపతి అవార్డు అందుకున్న ఆదర్శ నాయకుడు ఆయన. ఆయనే నల్లగొండ జిల్లా ఐట్పాముల మాజీ సర్పంచ్ కర్నాటి రంగయ్య. తన హయాంలో గ్రామ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసి బడుగు బలహీన వర్గాలకు బాసటగా నిలిచి విద్యుత్, టెలివిజన్ వంటి రంగాలకు మొట్టమొదటిసారిగా గ్రామాలలో శ్రీకారం చుట్టిన నాయకుడు కర్నాటి రంగయ్యతో నేటి మా SATYA NEWS స్ఫూర్తి కెరటం. SATYA NEWS స్ఫూర్తి కెరటం the real స్టోరీకి కార్యక్రమానికి స్వాగతం సార్. ముందుగా మీ కుటుంబం నేపథ్యం గురించి చెప్పండి సార్.
నేను వైశ్య సామాజిక వర్గానికి చెందినవాడను.
ఓకే.
మా నాయనగారి పేరు కర్నాటి రామయ్య, మా అమ్మగారి పేరు భాగ్యమ్మ, నా పేరు కర్నాటి రంగయ్య, నా భార్య పేరు కమలమ్మ.
Okay. Okay. Okay.
నాకు నలుగురు సంతానం: Venkateswarlu, Ramanna, Umamaheswari, Srinivasulu.
Okay. Okay sir, మీ విద్యాభ్యాసం ఎంతవరకు కొనసాగింది? మీరు చదువుకున్న సమయంలో కానీ మీరు ఎదిగే క్రమంలో స్వాతంత్ర ఉద్యమంలో సంఘటనలు మీకు గుర్తుకున్నాయా?
నేను 1వ తరగతి వరకు నల్గొండలో చదువుకున్నాను.
ఓకే.
తర్వాత 2 నుంచి 4 వరకు ఐట్పాముల గ్రామంలో చదువుకున్నాను.
ఓకే.
5 నుంచి 7 వరకు బషీర్బాగు మిడిల్ స్కూల్లో చదువుకున్నాను.
ఓకే.
తర్వాత 8 నుంచి 10 వరకు హై స్కూల్లో చదువుకున్నాను నల్గొండ.
ఓకే. మీది భూస్వామ్య కుటుంబం అయినప్పటికీ దానికి భిన్నంగా వామపక్ష భావాలతో సిపిఐ ఎంఎల్ పార్టీలో పనిచేయడానికి గల కారణాలు ఏమిటి?
మా నాయనగారు వామపక్ష అభిప్రాయాలతో ఉండేవాడు.
ఓకే.
ఆయనకు శిష్యులు కూడా ఉండేవాళ్ళు.
ఓకే.
యానాల మల్లారెడ్డి అని, పలస భిక్షం అని.
ఓకే.
ఎంతోమంది భూస్వాములు,
ఓకే.
ఐటిపాముల గ్రామాలు వదిలిపెట్టి Hyderabad అటు ఆంధ్ర వెళ్ళిపోయారు.
Okay okay
అయినా కూడా మా నాన్నగారు భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చిన వాడైనను ఆయనకు వామపక్ష అభిప్రాయాలు ఉండటం వల్ల ఆయన ఇక్కడ స్వాతంత్ర పోరాటంలో కూడా పనిచేశాడు.
okay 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 okay
ఆయన మార్గానే నేను నడుచుకుంటూ నాకు కూడా అదే అలవాటు అయిపోయి నేను కూడా ఆయన బాటలోనే పయనించాను.
okay okay sir. Okay. Next, Nalgonda జిల్లాలోని ఐటిపాముల గ్రామ సర్పంచ్గా 4 సార్లు ఎన్నికైనారు కదా, దాని గురించి.
నేను మొదటిసారి 1964లో సర్పంచ్గా ఎన్నికైనాను. నేను ఎన్నికైన తర్వాత మా ఊళ్ళో కరెంట్ లేకపోయేది.
ఓకే.
దగ్గర పట్ల మా సమితిలోనే, నాది అప్పుడు నకిరేకల్ సమితి, నాకు అక్కడ ఏ ఊళ్ళో కూడా కరెంట్ లేకపోయేది. నేను ప్రభుత్వంతో ఒక 2-3 సంవత్సరాలు కొట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే నాకు, మీరు ఒక బాయికి ఒక 5,000 చొప్పున మాకు అప్పు ఇవ్వండి గవర్నమెంట్కి, ఇస్తే మీకు కరెంట్ ఇస్తామని చెప్పి చెప్పారు. చెప్తే ఆ రోజుల్లో ఒక ఎకరం 500 ధర ఉంది. ఈ 5,000 రావాలంటే 10 ఎకరాల ఉన్న కాడికి అమ్ముకోవాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడ కెనరా బ్యాంక్ అని ఉండే, అక్కడ నారాయణ గారు అని ఒక మేనేజర్ ఉండే, ఆయనకి విషయం చెప్తే, నేను ప్రభుత్వానికి అప్పిస్తా 5,000, కానీ వాళ్ళు ఇచ్చే వడ్డీ నాకు సరిపోదు, మరి దాని దాంటకు ఇంకొక మీరు 312 రూపాయలు కడితే మేము మొత్తం 5,000 అక్కడ చెల్లిస్తాము ప్రభుత్వానికి, మీకు కరెంట్ వస్తుంది అని చెప్పడం జరిగింది. సరే అని మేము 120 మంది 120 బావులకు 312 రూపాయలు చొప్పున వసూలు చేసి ఆ రోజుల్లో 120 అకౌంట్లు ఓపెన్ చేసి బ్యాంకులో డబ్బులు చెల్లించడం జరిగింది. 312. అప్పుడు ప్రభుత్వానికి 5,000 చొప్పున ఇచ్చారు ఎవరు, కెనరా బ్యాంక్ వాళ్ళు. మాకు అప్పుడు కరెంట్ వచ్చింది. ఆ కరెంట్తో పాటు ఈ అప్పులు కూడా ఇచ్చారు కెనరా బ్యాంక్. 120 మందికి మోటార్లు ఇచ్చింది, తర్వాత జెర్సీ ఆవులు ఇచ్చింది, బర్రెలు ఇచ్చింది, గొర్రెలు ఇచ్చింది, బావులకు ఇచ్చింది. ఈ విధంగా డోర్ టు డోర్ కవర్ చేసినాను. ఆ విధంగా డెవలప్ చేసినాను.
ఐటిపాముల గ్రామ సర్పంచ్గా 30 సంవత్సరాలు పనిచేశారు. మీ హయాంలో ఊరికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మౌలిక వసతులు కానీ, మీరు తీసుకొచ్చిన నూతన మార్పు ఏమిటి?
నేను ఒక 1984లో ఒక ట్యాంక్ కట్టించిన. అది మొట్టమొదటి ట్యాంక్, ఇది మొత్తం మా సమితిలోనే. దాంతో ఇంటింటికి కూడా నల్లాలు ఇచ్చినాను 84లో, 1984లో. ఆ రోజుల్లో నల్లా అంటే తెలియదు ఎవరికి, ట్యాంక్ అంటే కూడా తెలియదు. అదే కాకుండా ఒక 10 ఎకరాల స్థలము ఎస్సీలకే ఇప్పించి దాంట్లో 115 ఇళ్ళు కట్టించాను. నేను అక్కడ ఉండి కట్టించాను. ఇంకా
స్ఫూర్తి కెరటంలో చిన్న బ్రేక్. Welcome back స్ఫూర్తి కెరటం. సార్, మీ తరంలో కుల వివక్ష ఎక్కువగా ఉండేది. దాన్ని నిర్మూలన కోసం మీరు ఎంతవరకు కృషి చేశారు?
నేను ఒక సామెత చెప్తానండి. నా చిన్నప్పుడు మా నాయనమ్మ మేము స్కూల్కి పోతే ఇంటికి వచ్చిన తర్వాత మా బట్ట గుడ్డలు ఈడ్చి ఆ గుడ్లో పెట్టి వేరే బట్ట గుడ్డలు దొరుకుంటేనే ఇంట్లోకి రానిచ్చేది, అన్నం పెట్టేది. అలాంటి రోజులు అవి. ఆ తర్వాత అవి నాకు నేను సర్పంచ్ అయినాక యాదికొచ్చింది. యాదికొచ్చి కుల వివక్ష మీద కొంచెం శ్రద్ధ చూపాలనేది వచ్చింది. వచ్చిన తర్వాత నా శిష్యుడు వార్డు మెంబర్గా కూడా ఉండే తాటిపాముల నరసింహ అని నేను కుర్చీలో కూర్చోబెట్టాను మొదటిసారిగా. అంతా జనం కూడా విపరీతంగా ఆనందంగా కూడా చూశారు. ఆ విధంగా
సుదీర్ఘంగా 30 సంవత్సరాలు సర్పంచ్గా సేవలు అందించి భారత ప్రభుత్వం నుండి ఉత్తమ సర్పంచ్గా రాష్ట్రపతి భవన్లో అవార్డు అందుకున్నారు. ఆ అనుభవాల గురించి చెప్పండి.
నాకు మా ఊరు జ్ఞాపకం వచ్చింది. మా ఊరు అంటే నా కన్నతల్లిగా అనుకున్నాను, అలాంటి సంతోషం కలిగింది. తర్వాత నాకు ఆ 32 సంవత్సరాలు ఆ గ్రామానికి సేవ చేయటం కూడా మహాభాగ్యం.
మీరు గ్రామ సర్పంచ్గా చేసిన కాలంలో పోలీస్ పటేల్, మాల్ పటేల్, పట్వారి వ్యవస్థ నుండి వారిని ఎలా సమన్వయం చేసుకొని ముందుకు సాగారు?
నాకు ఈ లోన్స్ ఇప్పించడం వల్ల బ్యాంకులతో సంబంధాలు ఏర్పడ్డాయి. వాటి కోసం పాణి నకళ్ళు, చౌపాసల నకళ్ళు అవసరమైనందున నేను ఆ రెవెన్యూ పట్వారి మాలీ పటేల్తో సంబంధం ఏర్పరచుకొని ఆ నకళ్ళు తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా పోలీస్ పటేల్ కూడా ఏదైనా ఊళ్ళో కేసులైనా దెబ్బలు కొట్టుకున్నా మేమంతా కూర్చొని మాట్లాడుకొని ఏమన్నా తప్పు ఏంది అని చెప్పి ఆలోచన చేసి సమన్వయంగా పనిచేసేవాళ్ళం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా ఎదగడానికి వారికి మీరు ఎలాంటి తోడ్పాటు అందించారు?
నేను 1995 వరకు సర్పంచ్గా ఉన్నాను. దాని తర్వాత 95లో రిజర్వేషన్స్ వచ్చాయి. రిజర్వేషన్స్ వచ్చినాక మొట్టమొదటిసారిగా మా ఊరు బీసీ లేడీగా అయింది. ఆ బీసీ లేడీగా నేను బెల్లి లక్ష్మమ్మ అనే బీసీని, యాదవ్, బెల్లి లక్ష్మమ్మ యాదవ్ అని ఆమెను సర్పంచ్గా చేశాను.
ఆమె కూడా బాగా పనిచేసింది. దాని తర్వాత 2000 సంవత్సరం మళ్ళీ ఎన్నికలైనాయి. అప్పుడు బీసీ జనరల్ అయింది. బీసీ జనరల్లో ఈ రాపోలు భిక్షమే అని పద్మశాలి ఆయన పెట్టి గెలిపించడం జరిగింది. దాని తర్వాత 2007లో ఎస్సీ జనరల్ అయింది, నూనె పద్మ అనేవాడు గెలిచిండు. దాని తర్వాత 2014లో పెద్ది మంగమ్మ బీసీ అంటే జనరల్ అయింది, బీసీ జనరల్ అయింది, ఎస్సీ జనరల్ లేడీ అయింది. జనరల్ లేడీలో బీసీ లేడీని పెట్టి గెలిపేయడం జరిగింది. దాని తర్వాత లేటెస్ట్గా 2018-19లో ఎస్సీ లేడీ అయింది, అయినప్పటికీ కూడా బీసీ లేడీని పెట్టి గెలిపేయడం జరిగింది. ఆ విధంగా
ఐట్పాముల గ్రామాన్ని కాకతీయ రాజులు పాలించారని అక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తుంది. వాటిలో ఆనవాళ్లుగా ఉన్న నిర్మాణాలు ఏమిటి?
మా గ్రామానికి 800 సంవత్సరాల చరిత్ర ఉంది. అయితే అప్పట్లో మా గ్రామానికి ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పేరు అవుట్ పాముల. ఎందుకంటే అది నకిరేకల్ కేంద్రంగా ఉండేది వాళ్ళకి. వాళ్ళు వచ్చిపోయేటప్పుడు నకిరేకల్ దాటంగానే అవుట్ పాముల అనేది, నకిరేకల్కు ముందు ఇన్ పాముల అనేది. ఆ ఇన్ పాములను ఇన్ పాముల అయింది. ఇప్పుడు ఈ రోజుల్లో అవుట్ పాముల ఐట్ పాములుగా మారింది. దాని తర్వాత మా దగ్గర ఒక శివాలయం ఉండేది. ఆ శివాలయం కూడా కాకతీయుల కాలం నాడు కట్టిందే అది అని అక్కడ మనకు గుర్తులు కనపడుతున్నాయి. దాన్ని ప్రస్తుతం ఇప్పుడు శిథిలావస్థలో ఉండటం వల్ల గుడి కట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఒక చెరువు కూడా ఉంది, దాని పేరు బ్రహ్మదేవుని చెరువు. అది కూడా ఆ రోజుల్లో కాకతీయుల కాలంలో కట్టినట్టు కూడా అక్కడ గుర్తులు కనపడుతున్నాయి. దానివల్ల మేము అదే అనుకుంటున్నాం.
ఓకే. స్ఫూర్తి కెరటంలో చిన్న బ్రేక్. Welcome back స్ఫూర్తి కెరటం. ఓకే సార్, ఇప్పటికీ మీరు చురుగ్గా ఉన్నారు. ఈ తరంలో ఆలోచనలు అందిపుచ్చుకోవడానికి ఎంతవరకు ప్రయత్నిస్తున్నారు?
నా ఆహార అలవాట్లు చాలా జాగ్రత్తగా ఉంటాయి. నేను ఒక సామెత చెప్తానండి. నేను బ్రతకటానికి తింటున్నా. కొంతమంది ఏంటంటే తినటానికే బతారు, కానీ నేను మాత్రం బ్రతకటానికి తింటున్నా. ఆ విధంగా నా ఆహార అలవాట్లు ఉన్నాయి. తర్వాత ఆ రోజుల్లో ఈ ఎరువులు లేకుండా మందులు లేకుండా పండించేవాళ్ళు, వాటిది వేరు. ఇప్పుడేమో అన్నీ కల్తీ, ఏదైనా కల్తీ ఉంది. అందువల్ల ఇప్పటి వాళ్ళు కొంచెం బీమారీలకు అవకాశం ఉంది.
అదే కాకుండా నేను చిన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పుడు ఒక మెకానిక్ను. నేను ఆయిల్ ఇంజన్లు, కరెంట్ మోటార్లు రిపేర్ చేసేవాడిని, ఫౌండేషన్స్ వేసి చేసేవాడిని. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు నేను ఈ సెల్ ఫోన్లు, కంప్యూటర్స్ ఇలాంటివి కూడా నేను ఆపరేట్ చేయడానికి నాకు సులభంగా ఉంది.
అయిపోయింది.
ఓకే. మీరు రాజకీయ నాయకుడే కాకుండా ఒక క్రీడాకారుడుగా రాణించారని విన్నాం. ఏ క్రీడలలో నైపుణ్యం ఉంది? ఏదైనా పోటీలో పాల్గొన్నారా?
నాకు చిన్నప్పుడు గుర్రపు స్వారీ అంటే చాలా ఇష్టం.
ఓకే.
గుర్రపు స్వారీ చేసేవాడిని. తర్వాత కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్ కూడా ఆడేవాళ్ళం. మా గ్రామంలో ఒక టీమును తయారు చేశాను. మూడు రకాల టీం, కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్ చేసి అన్ని ఊళ్ళకి కాంపిటీషన్లలో పోయేవాళ్ళము. జిల్లాలో కూడా ఆడినాను నేను. డిస్ట్రిక్ట్ కూడా నేను వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ ఆడాను. మేము ఒకసారి హైదరాబాద్ కూడా వెళ్ళేవాళ్ళం. మాకు చాలా ప్రైజులు కూడా వచ్చినాయి. చాలా ఇంట్లో మేము పాల్గొన్నాము.
మీ కుటుంబ సభ్యుల సహకారం ఎలా ఉంది? వారితో మీ అనుబంధం ఇప్పటికీ బలంగా ఉంది, ఎంత బలంగా ఉంది?
మా కుటుంబ సభ్యులు, మా పిల్లలతో నేను ఒక స్నేహితులుగానే చూస్తాను వాళ్ళను. వాళ్ళు కూడా నన్ను అదే గౌరవిస్తుంటారు. మా పెద్ద అబ్బాయి వెంకటేశ్వర్లు, ఆయన సివిల్ ఇంజనీరు, కాంట్రాక్ట్ చేస్తుంటాడు. రెండో ఆయన రామన్న, ఆయన గ్రాడ్యుయేట్, ఆయన అది వ్యవసాయం చేస్తుంటాడు. తర్వాత మూడో అమ్మాయి ఉమా మహేశ్వరి ఆమె పేరు, ఆమె లెక్చరర్గా పనిచేస్తుంది వరంగల్లో. నాలుగో ఆయన కర్ణాటక శ్రీనివాసులు, ఆయన ఇంజనీరు, ఢిల్లీలో జాబ్ చేస్తున్నాడు. వాళ్ళు అందరికీ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా హాయిగా ఉన్నారు. నాకు అనుకూలంగా ఉంటారు. నాకు ఏ అవసరానికైనా వస్తుంటారు, చేదోడు వాదోడుగా ఉంటారు.
మీరు జీవితకాలపు క్యాలెండర్ కనుగొన్నారని విన్నాం. క్యాలెండర్ యొక్క విశిష్ట ఏమిటి? సమగ్రంగా మా SATYA NEWS ప్రేక్షకులకు తెలియజేయండి.
ఒకరోజు మా మనవళ్ళు మనవరాళ్ళు ఆ డేట్ ఆఫ్ బర్త్ చెప్పారు నాకు. చెప్పి అది ఏ వారం అవుతుందని నన్ను అడిగారు. అడిగితే నేను ఒక రెండు మూడు క్యాలెండర్లు తిరిగేసి మరిగేసి చూసి చెప్పాను. చెప్పిన తర్వాత అరే మనము ఒక క్యాలెండర్ ఎందుకు చేయకూడదు, జీవిత లైఫ్ టైం క్యాలెండర్ ఎందుకు చేయకూడదు అనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి దాంతో ట్రై చేశాను. మొదలు ఏం చేశానంటే అసలు సంవత్సరానికి ఎన్ని రోజులు, సంవత్సరానికి 365 రోజుల 5 గంటల 10 నిమిషాల కొన్ని సెకండ్లు అనేది మనం తెలుసుకోవడం జరిగింది.
Okay. Okay.
దాంతో ఏ విధంగా తయారైంది అంటే వాళ్ళు 6 గంటలుగా తీసుకున్నారు. 5 గంటల 50 నిమిషాల కొన్ని సెకండ్లను వాళ్ళు 6 గంటలుగా తీసుకున్నారు. 6 గంటలుగా తీసుకొని ఏం చేశారంటే ప్రతి 4 ఏళ్లకి ఈ 6 గంటల చొప్పున ఒక రోజు చేసి లీప్ ఇయర్ అని పెట్టారు.
Okay.
ఆ విధంగా 100 సంవత్సరాలు వచ్చేసరికి ఆ 100 సంవత్సరాల నాడు ఏం జరిగింది అంటే ఈ వాళ్ళు అయితే ఎక్కువ పెట్టారు ఆ నిమిషాలు, 6 గంటలు, 6 గంటల బదులు 5 గంటల 10 నిమిషాల బదులు 50 నిమిషాల బదులు 6 గంటలను తీసుకున్నారు కాబట్టి అక్కడికి వచ్చేసరికి ఎక్కువైంది. అది ఎక్కువ ఏం చేశారంటే ఆ 100 సంవత్సరాల నాడు ఒక లీప్ ఇయర్ తీసేశారు. అదేవిధంగా 200 సంవత్సరాల నాడు తీసేశారు, 300 సంవత్సరాల నాడు తీసేశారు. 400 సంవత్సరం వచ్చేసరికి మళ్ళీ ఈ సెకండ్లన్నీ కలిపి ఒక రోజు అయింది. అప్పుడు మళ్ళీ 400 సంవత్సరాల నాడు ఒక లీప్ ఇయర్ పెట్టి అప్పటికి క్యాలెండర్ 0 అయింది, మళ్ళీ యథాస్థానానికి వచ్చింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఒకటి నుంచి. అంటే ప్రతి 400 సంవత్సరాలకి క్యాలెండర్ రిపీట్ అవుతుంది.
Okay.
అంటే సపోజ్ ఇప్పుడు మీరు ఇది ఏ సంవత్సరం అనుకుంటున్నారు, 2019 అంటున్నారు. 2019 అంటే అర్థం ఏంటంటే ఆ యేసు ప్రభు చనిపోయో బతికో అది ఇప్పటికి 2019 సంవత్సరం అంటున్నాం. 2019 అన్నా ఒకటే, ఒట్టి 19 అన్నా ఒకటే. ఎందుకు అంటే ప్రతి 400 ఏళ్ళకు రిపీట్ అవుతుంది కాబట్టి ఆ 2019ని 400తో భాగిస్తే శేషం 19 వస్తుంది. అంటే 19 అన్నా అంటేను 2019 అన్నా అంటే వాస్తవంగా 19 అనాలి మనం. 2019 అంటేనేమో యేసు ప్రభు లెక్కకు వస్తుంది, 19 అంటేనేమో రిపీట్ అయ్యి 2000 సంవత్సరాల నాడు రిపీట్ అయ్యి స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయ్యి ఇప్పుడు 19 సంవత్సరాలు అన్నాడు. ఆ విధంగా ప్రతి 400 సంవత్సరాలకి రిపీట్ అవుతుంది అనేది అర్థమైంది. ఈ 400 సంవత్సరాలను మనం క్యాలెండర్ రూపంలో చేయాలా అనుకున్నాము. ఆ క్యాలెండర్ రూపంలో చేసి ఆ ఒక్క మొదలు ఒక 5-6 పేజీలలో వచ్చింది. దాని తర్వాత ఇదంతా మ్యాటరు ఒకటే పేజీలో రావాలని ట్రై చేసినాను. ఒకే పేజీలో వచ్చింది,
చూపి.
ఒకే పేజీలో వచ్చేటట్టు చేసినాను. దాని తర్వాత ఇంకా ఒక ఆలోచన ఏమొచ్చిందంటే దీంట్లో మనం ఫోటోలు వేస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. ఆ ఫోటోలు ఏయో నాయకులేయో నాయో నీయో వేసి మనం కార్యకర్తలకు ఇస్తే ఊళ్ళో కానీ ఎవరికైనా అవి ఒకరోజు చూసుకుంటారు, ఆడ పారేస్తారు. ఇది లైఫ్ టైం క్యాలెండర్ కాబట్టి ఎల్లప్పుడూ ఉండాలి వాళ్ళ కాడ అనే ఉద్దేశంతో ఒక 20 ఫోటోలు తీసుకొని ఆ 20 ఫోటోలు ఉండేట్టు 20 క్యాలెండర్లు వేయించినాం. వేయించి ప్రతి వాళ్ళకి ఇచ్చినాం. అట్లాగే ఆ 20 ఫోటోలు తీసి మళ్ళొక 20, మళ్ళొక 20 క్యాలెండర్, 20 ఫోటోలు ఉంటే 20 క్యాలెండర్లు. ఆ విధంగా ఒక 1000 ఫోటోలు తీయడం జరిగింది. మా ఊళ్ళో ప్రతి ఇంటికి దాదాపు ఒక క్యాలెండర్ వేయటం జరిగింది. ఎందుకంటే వాడి ఫోటో ఉంది కాబట్టి వాడు ఎప్పటికీ ఉంచుకుంటాడు, ఇది ఎప్పటికి పనికి వస్తుంది అన్న ఉద్దేశంతో చేసినటువంటిది.
Okay sir. Okay. ఈ తరం రాజకీయాలపైన కానీ నాయకులపైన కానీ మీ యొక్క అభిప్రాయం ఏమిటి? నేటి రాజకీయాలపై మీ విశ్లేషణ ఏమిటి?
మా కాలంలో రాజకీయాలు ఎలా ఉండేదంటే, ఒక పార్టీ అంటే పార్టీనే ఉండేది, పార్టీకే విలువిచ్చేది. ఏది అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీకే విలువ ఇచ్చేది. గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చేసరికి మంచివాడు అనే దాని మీద ఓటేసేది. కానీ ఇప్పుడు అవి రెండు వెనక్కి వచ్చినాయి. ఇప్పుడు కావాల్సింది ఏంది? కులం కావాలి మొదలు, రెండోది డబ్బు కావాలి, మూడోది మందు కావాలా, నాలుగోది పార్టీ, ఐదోది మంచితనం. ఆ మంచితనం మొదటిది లాస్ట్కి వచ్చింది. ఈ విధంగా ఇప్పటి రాజకీయాలు ఉన్నాయి. అది కూడా ఏమంటున్నారు అంటే ఆ నాయకుడు మంచోడు కాదు, ఈ నాయకుడు మంచోడు కాదు అంటుండ్రు. వాళ్ళు జనం కూడా ఎలా తయారైందంటే డబ్బులు కావాలి, మందు కావాలి, ఇవన్నీ ఇచ్చేసరికి ఒక సర్పంచ్గా గెలవాలంటే ఒక 30 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. మళ్ళీ అవి సంపాదించాలి కదా, ఆ 30 వాడు ఏమన్నా అప్పో సప్పో తెచ్చి అవి పూడ్చుకోవాలి, మళ్ళీ జనం మీదనే వసూలు చేస్తున్నారు. ఈ విధంగా రాజకీయాలు అయిపోయినాయి. ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు, ఈ విధంగా ఉంది.
32 సంవత్సరాలు సర్పంచ్గా సేవలు అందించారు. భారత ప్రభుత్వం నుండి ఉత్తమ సర్పంచ్గా అవార్డు అందుకున్న క్షణాలు మీకు ఎలా అనిపించాయి?
మా గ్రామం ఐటిపాములకు నేను 32 సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా చేసినందుకు ప్రభుత్వం మా సేవలను గుర్తించి రాష్ట్రపతి అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ క్షణంలో ఉన్న నా మనసు ఎట్లా ఉందంటే ఒక కన్న తల్లిగా అనిపించింది.
ఓకే.
నా కుటుంబం, నా గ్రామస్తులు అందరూ కూడా ప్రజలు గర్వంగా చెప్పుకునే విధంగా జ్ఞాపకాలు అనిపించింది.
నేటికి తను నమ్మిన సిద్ధాంతాలతో ముందుకు వెళ్తూ తనలాగే తన పిల్లలు కూడా అభ్యుదయ భావాలతో నలుగురికి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు వెళ్తున్న వ్యక్తి కర్నాటి రంగయ్య. ఆయన జీవితం 10 మందికి ఆదర్శంగా నిలవాలని ఆశిస్తూ మా SATYA NEWS ఛానల్ తరపున వారికి అభినందనలు. మరో స్ఫూర్తి కెరటం the real స్టోరీతో మీ ముందుకు వస్తాం. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS ఛానల్.